కల్కి మూవీ నాగాశ్విన్ డైరెక్టర్గా ప్రభాస్ హీరోగా తీసిన సినిమా. ఈ సినిమా ప్రభాస్కు మరొక పెద్ద హిట్ అవుతుంది. సినిమా మామూలుగా లేదు. ఆరు వేల సంవత్సరాల క్రితం జరిగిన మహాభారతం సీన్తో స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎండింగ్లో అదే మహాభారతం సీన్తో ఎండ్ అవుతుంది. ఈ ఎండింగ్ సీన్లోనే ప్రభాస్ క్యారెక్టర్ ఏమిటి అనేది తెలుస్తుంది. దీనిలో ప్రభాస్ క్యారెక్టర్ పేరు భైరవ. ఇంకా అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ క్యారెక్టర్లో చేస్తాడు. అమి దీపికా పదుకొనే క్యారెక్టర్ ప్రెగ్నెంట్ ఉమెన్గా ఉంటుంది. అంటే కల్కి దశావతారమైనటువంటి కల్కికి జన్మనిచ్చే క్యారెక్టర్. ఈమెను కాపాడబోయే క్యారెక్టర్లో అశ్వత్థామ క్యారెక్టర్ ఉంటుంది. ఆ గ్రాఫిక్స్, విజువల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. బాలీవుడ్ని మించి హాలీవుడ్ రేంజ్లో ఉంటాయి. ఇక విలన్ క్యారెక్టర్ సుప్రీం క్యారెక్టర్గా కమల్ హాసన్ చేశాడు. సినిమా క్లైమాక్స్లో ఒక డైలాగ్ ఉంటుంది. అర్జునుడు అంటాడు, చూశావా మాధవ, నేను వేసిన అస్త్రంకి కర్ణుడి రథం పది అడుగులు వెనకకు వెళ్ళింది. కానీ కర్ణుడు వేసిన అస్త్రంకి మన రథం కేవలం రెండు అడుగులు మాత్రమే వెనకకు వెళ్ళింది. ఇప్పుడు చెప్పు, కర్ణుడు నాతో సమానుడా? అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, చూడు అర్జున, నీ రథంపై కపిరాజు హనుమంతుడు ఉన్నాడు. మూడు లోకాలు నడిపించే నేను ఉన్నాను. అగ్నిదేవుడిచ్చిన ఈ దివ్యమైన రథం ఉంది. కానీ రెండు అడుగులు వెనకకు వెళ్ళింది. అంటే అతడు సామాన్యమైన యోధుడు కాదు, అతడే సూర్యపుత్రుడు కర్ణుడు అని. కర్ణుడి పాత్రలో ప్రభాస్ కనిపిస్తాడు. కలియుగంలో ప్రభాస్ విజయ ధనుస్సు అతని చేతికి అందగానే అతని పవర్స్ అతనికి వస్తాయి. ఇక విలన్ క్యారెక్టర్ సుప్రీంగా కమల్ హాసన్ నటించాడు. climax సీన్లో అర్జునుడి గాండీవం ఇతని చేతికి అందుతుంది.